పదేళ్ల పాలనలో మున్సిపాలిటీల్లో చేసిన అభివృద్ధి నినాదంతో తాము మున్సిపల్ ఎన్నికల ప్రచారం చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బూతు పురాణంతో ప్రచారం సాగిస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ మండిపడింది. బాకీ కార్డులతో ఎక్కడికక్కడ కాంగ్రెస్ను నిలదీస్తున్నామని, కాంగ్రెస్ మోసం చేసిందన్న భావన ప్రజల్లోనూ వ్యక్తమవుతోందని మాజీ మంత్రి పువ్వాడ అజయ్, ఎమ్మెల్సీ తాత మధుసూదన్ ఆరోపించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అత్యధిక స్థానాలు గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్న బీఆర్ఎస్ నేతలతో మా ప్రతినిధి ముఖాముఖి.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. బీఆర్ఎస్ అభ్యర్థుల పక్షాన అన్ని మున్సిపాలిటీల్లో ముఖ్య నేతలంతా రంగంలోకి దిగి ప్రచారం హోరెత్తిస్తున్నారు. ప్రస్తుతం మనతో వైరా మున్సిపాలిటీలో ప్రచారంలో పాల్గొన్న మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, అదేవిధంగా ఎమ్మెల్సీ తాత మధుసూదన్ ఉన్నారు. మాజీ మంత్రి గారితో మాట్లాడదాం. మంత్రి గారు, మా అజయ్ గారు, ఎట్లా ఉంది స్పందన ప్రజల నుంచి? మున్సిపాలిటీలో అన్ని మున్సిపాలిటీలు మీరు ముఖ్య నేతలంతా తిరుగుతున్నారు కదా.
చాలా బాగుందండి స్పందన. ఇవాళ ప్రజలు ఇరవై ఐదు నెలల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, దాని మీద పెద్ద ఎత్తున వాళ్ళకి వాళ్ళ లోపల అసంతృప్తి ఉంది. లోకల్ బాడీస్ కాబట్టి మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఎట్లనేం చేసి మేము వన్ సైడెడ్గా మేము ప్రెజర్ పెట్టి ఏదో గెలవాలని అనుకున్నారు. కానీ బీఆర్ఎస్ శ్రేణుల నుంచి వచ్చిన పోటీ ఏదైతే ఉన్నదో దాన్ని ఊహించలే. ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ ముగ్గురు ముఖ్యమంత్రులు, ముచ్చటగా ముగ్గురు ముఖ్యమంత్రులు కూడా ఏదో ఖమ్మం జిల్లాలో మరి బీఆర్ఎస్ని కట్టడి చేద్దామని చెప్పి మున్సిపల్ ఎన్నికల్లో అనుకున్నారు. కానీ ప్రతి మున్సిపాలిటీలో కూడా ప్రతి వార్డులో కూడా కారు గుర్తుంది, మా అభ్యర్థులు ఉన్నారు, మంచిగా బ్రహ్మాండంగా కొట్లాడుతున్నాం. ఇవాళ వైరా వైరా మున్సిపాలిటీ మేము గెలుస్తున్నాం కూడా.
ప్రధానంగా ఏ ఎజెండాతో ఈ మున్సిపల్ ఎన్నికల్లో ప్రజా ప్రజల్లోకి వెళ్తున్నారు?
గతంలో మేము ఈ వైరాన్ని మున్సిపాలిటీ చేసింది మేము, మేము అశ్వరావుపేట మున్సిపాలిటీ చేసింది మేము, ఏదులాపురం మున్సిపాలిటీ చేసింది మేము, ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే. రెండుసార్లు కార్పొరేషన్ ఎన్నికలు జరిగి అక్కడ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసింది మేమే. కొత్తగూడెం మరి లేదా ఇల్లందు లాంటి పట్టణాలని గతంలో దుర్భరంగా ఉన్న పరిస్థితుల నుంచి మేము మెరుగైన వస్తువులు తీసుకొని వచ్చినాం. సెంట్రల్ లైటింగ్లు కానీ, పార్కులు కానీ, లేకపోతే ట్యాంక్ బండ్లు కానీ, ఇతరత్ర మరి అర్బన్ పాపులేషన్ కావాల్సిన అన్ని రకాల ఎమ్యూనిటీస్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ కేటీఆర్ నాయకత్వంలో మేము అందజేసినాం. మళ్ళీ ఈ ఇరవై ఐదు నెలల్లో ఇవన్నీ పండుకోబెట్టిర్రు. నిన్న మీరు చూశారు మన మన ట్యాంక్ బండు మహబూబ్ నగర్లో ఎంత ఘోరమైందని మన శ్రీనివాస్ గౌడ్ గారు కళ్ళమండీలు పెట్టారు. అది ప్రతి దగ్గర అదే పరిస్థితి ఉంది. మేము చేసిన అభివృద్ధి అంతటిని కూడా కావాలని చెప్పి ఇంటెన్షనల్గా హైదరాబాద్లో ఉన్న దుర్గం చెరువులో దుర్గంధపూరితమైన గుర్రపు డెక్క దగ్గర నుంచి తీసుకొని ఇక్కడ ప్రతి దగ్గర కూడా మేము మేము తయారు చేసిన చెరువులన్నింటినీ కూడా మళ్ళీ భ్రష్టు పట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఇచ్చిన ట్రాక్టర్లు బంద్ పెట్టారు, మేము మేము తయారు చేసిన డంప్ యార్డులను మూలబెట్టారు, లేదా మేము తయారు చేసిన నర్సరీలు ఏవైతున్నాయో వాటిలో ఒక్క మొక్క లేదు. మీరు చేసిన అభివృద్ధి ఏంటి? మా మేము ఇచ్చిన మంచినీళ్ళనే మీరు మురుగునీరు ఇస్తున్నాం అని చెప్పి మీరే సాక్షాత్తు మంత్రి గారు ఆయన నియోజకవర్గంలోనే ఇక్కడ మురుగునీళ్ళు వస్తున్నాయని చెప్పి అంటున్నారు. మీరు అందరూ ఓట్లేసి గెలిపించారని ఆ మురుగునీరు మంచినీరు చేస్తా అని చెప్పి అన్నాడు ఆయన. అంటే దాని అర్థం ఈ ఇరవై ఐదు నెలల్లో మీరు చేసిన అభివృద్ధి సున్నా.
దానికోసం అని చెప్పి మళ్ళీ మీకు ఓట్లు వేయాలా? మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకపోగా పైకెళ్ళి మీరు అభివృద్ధి ఏమీ చేయకపోగా మీకు ఏనికి కావాలి ఓట్లు? లేదా రెండోది ఆయన అంటున్నాడంట, మీకు ఎమ్మెల్యే ఉన్నాడా, ఎంపీ ఉన్నాడా, లేకపోతే ఎవరున్నారని చెప్పి మీకు ఓట్లు వేయాలా, అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తున్నారంటే అభివృద్ధి కోసం అని చెప్పి లోకల్ బాడీస్కి ఎవరు మీరు మీ దయాదాక్షిణ్యాల మీద డబ్బులు రావు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫైనాన్స్ కమిషన్ నుంచి డబ్బులు వస్తాయి, పల్లెలకైనా పట్టణాలకైనా. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఆటోమేటిక్గా రావాల్సిందే జనాభా ప్రాతిపదికన దామాషా ప్రకారంగా. మీరు ఒకవేళ ఇవ్వలేదనుకోండి, రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మళ్ళీ రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు మాది వస్తుంది. ఈ పాలక వర్గం ఆధ్వర్యంలోనే మేము డెవలప్ చేస్తూ వస్తాం.
ఎమ్మెల్సీ గారు, మీరు బాకీ కార్డుల పేరుతో కాంగ్రెస్ను ప్రజల్లోకి తీసుకెళ్తారు, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ వాళ్ళ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకొస్తున్నారు. కానీ మిమ్మల్ని బాకీ కార్డులను, బీఆర్ఎస్ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరు అనేది మన జిల్లా మంత్రులు అంటున్నారు.
మంత్రులు <clears throat> ముగ్గురు మంత్రులు ఉన్నారని నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా. ఈ ఇరవై ఐదు నెలల్లో మీరు ముగ్గురు ఈ జిల్లాకు తీసుకొచ్చిన నిధులేంటి? నేను ఛాలెంజ్ చేస్తున్నా. మాకు ఒక్క మంత్రిగా ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో కూడా మాకు వచ్చిన నిధుల మీద మేము మీరు తెచ్చిన నిధుల మీద చర్చ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. దమ్ముంటే ఏ వేదికైనా పెట్టండి. మీరు ముగ్గురు మంత్రులుగా, ముగ్గురు కూడా ముఖ్యమంత్రిలాగానే ఫీల్ అవుతున్నారు. ఒక ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఇంకో ఇద్దరు రెవెన్యూ మంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారు. మీరు ముగ్గురు ఎక్కడ ఏ వేదిక మీదకి వచ్చినా మేము సిద్ధంగా ఉన్నాం విత్ నెంబర్స్. మా పది సంవత్సరాల పరిపాలనలో ఈ జిల్లాకు వచ్చిన నిధులేంది, జరిగిన అభివృద్ధి ఏంది, జరిగిన సంక్షేమం ఏందనే దాని మీద మేము సిద్ధంగా ఉన్నాం. చర్చకు మీరు సిద్ధమా అని మేము అడుగుతా ఉన్నాం. మీ పాలన అంతా అవినీతిమయం, అవినీతి ఏరులై పారుతా ఉంది. అట్లాగే ఎక్కడైనా ఛాలెంజ్, మీ చోటా నాయకుడు కాడి నుంచి మీ యొక్క ఢిల్లీ నాయకుడు వరకు మీరు జేబులు నింపే కార్యక్రమంలో ఉన్నారు. దోచుకో దాచుకో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం.
జిల్లాలో కార్పొరేషన్తో పాటు అన్ని మున్సిపాలిటీలు గెలుస్తాం, క్లీన్ స్వీప్ చేస్తామంటే కాంగ్రెస్ చెప్తుంది. మీరు ఎన్ని గెలవబోతున్నారని ధీమాతో?
వాళ్ళు గెలిచేటువంటి నిజంగానే వాళ్ళకి ఆ ధైర్యం ఉంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాత్రిపూట రాత్రికి రాత్రి ఎందుకు కొంటున్నారు, ఎందుకు వాళ్ళ యొక్క అభ్యర్థులుగా ప్రకటిస్తున్నారు? మీకు నిజంగా మీ మీద మీకే ధైర్యం నమ్మకం ఉంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొనాల్సిన అవసరం లేదు. అంటే అప్పటికే మీకు అర్థమైపోయింది, మీ పార్టీలో ఉన్న నాయకులు నిలబడితే మీకు ఓట్లు పడవనేది మీకు అర్థమైపోయి మీరు బీఆర్ఎస్ నాయకుల్ని రాత్రిపూట కొంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది.
పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో చేసిన అభివృద్ధితో పాటు కాంగ్రెస్ పార్టీ రెండేళ్లలో చేసిన అభివృద్ధి లేని ముందుకు తీసుకెళ్తున్నామని ఇదే ఎజెండాగా బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల ప్రచారం కొనసాగిస్తుందని నేతలు చెప్తున్నారు. కెమెరామెన్ చందుతో లింగ, ఈటీవీ, వైరా నుంచి.